కేంద్ర ప్రభుత్వ సర్వీసుల నుంచి రాష్ట్రానికి డిప్యుటేషన్పై తీసుకొచ్చి అర్హత లేకపోయినా జగన్ ప్రభుత్వం అందలం ఎక్కించిన అధికారుల్లో చాలా మంది నెమ్మదిగా జారుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఐదేళ్ల అరాచకాలపై కొత్త ప్రభుత్వం విచారణ జరిపిస్తే దొరికిపోతామనే భయంతో తప్పించుకోవాలని చూస్తున్నారు. డిప్యుటేషన్ గడువు ముగిశాక తదుపరి ఉత్తర్వులేమీ అవసరం లేకుండానే అధికారులు రిలీవ్ అయిపోవచ్చనే కేంద్ర నిబంధనను అడ్డుపెట్టుకుని వెళ్లిపోవాలని చూస్తున్నారు.
ఐదేళ్లలో ఆర్థిక శాఖను సకల అవలక్షణాలకు కేంద్రంగా మార్చేసిన ఆ శాఖ కార్యదర్శి ఐఆర్టీఎస్ అధికారి కేవీవీ సత్యనారాయణ డిప్యుటేషన్ గడువు నేటితో ముగుస్తుండటంతో మాతృశాఖకు వెళ్లిపోయేందుకు అంతా సిద్ధం చేసుకున్నారు. ఈశాన్య రైల్వేలో పోస్టింగ్ కూడా తెచ్చుకున్నారు. దీన్ని పసిగట్టిన రాష్ట్ర ప్రభుత్వం ఆయన ప్రయత్నాలకు బ్రేక్ వేసింది. తదుపరి ఉత్తర్వులు వెలువడేంత వరకు రిలీవ్ కావద్దని, ఎవ్వరికీ ఛార్జ్ అప్పగించవద్దని ఈ నెల పదిహేనున ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ఉత్తర్వులిచ్చారు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ సెలవుపై ఉన్నందున శాఖలో రోజువారీ వ్యవహారాల పర్యవేక్షణకు సీనియర్ అధికారి అవసరముందని, కాబట్టి సత్యనారాయణ అక్కడే కొనసాగాలని సీఎస్ స్పష్టం చేశారు. ఐదేళ్లుగా వైకాపాతో అంటకాగుతూ తమకు ఎదురే లేదన్నట్లుగా రెచ్చిపోయిన అధికారులకు ఈ పరిణామం మింగుడు పడ్డం లేదు. తమను రాష్ట్ర సర్వీస్ నుంచి రిలీవ్ చేస్తే మాతృశాఖకు వెళ్లిపోతామని రిజిస్ట్రేషన్లు స్టాంపుల శాఖ ఐజీ రామకృష్ణ, గరుడ శాఖ పూర్వ ఎండీ వెంకటరెడ్డి దరఖాస్తు చేసుకున్నారు. సమాచార పౌర సంబంధాల శాఖ commissioner Vijay Kumar Reddy, A P fibre net M D Madhusudan Reddy, directorate of revenue intelligence commissioner Chilakala Rajeshwar Reddy తదితరులు ప్రభుత్వాన్ని రిలీవ్ చేయాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం నుంచి డిప్యుటేషన్పై వచ్చిన అధికారులు సుమారు ఇరవై మంది ఉన్నారు. వారిలో కేవీవి సత్యనారాయణ తప్ప మిగతా వారంతా జగన్ హయాంలో వచ్చిన వారే. వారిలో అత్యధికులు ఒకే సామాజిక వర్గీయులే. విజి వెంకటరెడ్డి, రామకృష్ణ, మధుసూదన్ రెడ్డి ఎన్నికలకు ముందు ఈసీ బదిలీ చేసిన ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్ పూర్వ M D Vasudeva Reddy, D R I commissioner Rajeshwar Reddy, తితిదే మాజీ ఈవో ధర్మారెడ్డి వంటి వారిపై తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. వారంతా ముందు ఈ రాష్ట్రం నుంచి ఏదోలా బయటపడితే చాలన్నట్లుగా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోయినా డిప్యుటేషన్ గడువు ముగిసిన వెంటనే రిలీవ్ అయి వెళ్లిపోవాలని చూస్తున్నారు. ఆర్థిక శాఖ కార్యదర్శి సత్యనారాయణ ఆ శాఖను వైకాపా పెద్దల జేబు సంస్థగా మార్చారనే ఆరోపణలు ఉన్నాయి. సీఎఫ్ఎంఎస్ ను పూర్తిగా తన గుప్పిట్లోనే పెట్టుకున్నారు. ముందు వచ్చిన బిల్లుల్ని ముందు చెల్లించే విధానాన్ని వదిలేసి ప్రభుత్వ పెద్దల అస్మదీయులైన గుత్తేదారులకు మొదట చెల్లింపులు చేశారు. ప్రత్యేక పరిస్థితుల్లో ఫిఫో విధానానికి భిన్నంగా చెల్లింపులు జరిపితే దానికి కారణాల్ని కూడా ప్రస్తావించాలి. ప్రతిసారి సీఎం కార్యాలయ ఆదేశాలతో చేశామని రాయడం ఇబ్బందికరమని భావించి ఆ విధానానికే ఆయన మంగళం పాడేశారు. ప్రభుత్వ కార్పొరేషన్ల పీడీ ఖాతాల్లోని డబ్బును ఇష్టానుసారం బదలాయించడంలోనూ సత్యనారాయణే కీలకంగా వ్యవహరించారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వ పెద్దల దోపిడీకి అడ్డగోలుగా సహకరించిన గరుడ శాఖ పూర్వ M D V G Venkatareddy, J brand మద్యానికి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించిన వాసుదేవరెడ్డి, తితిదేని సొంత సామ్రాజ్యంగా మార్చేసుకున్న ధర్మారెడ్డి, జగన్ సొంత పత్రిక, టీవీకి ప్రకటనలు గుప్పించి వందల కోట్లు దోచిపెట్టిన సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్ విజయకుమార్ రెడ్డి వంటి వారు నిబంధనల్ని తుంగలోకి తొక్కి ఐదేళ్లలో చెలరేగిపోయారు. అలాంటి వారంతా ఇప్పుడు విచారణ నుంచి తప్పించుకునేందుకు రాష్ట్రం వదిలిపోవాలని ప్రయత్నిస్తున్నారు. కేంద్రం నుంచి వచ్చిన అధికారుల్లో కొందరి డిప్యుటేషన్ ముగిసినా రాష్ట్ర ప్రభుత్వం వారిని రిలీవ్ చేయలేదు. కొందరిని బాధ్యతల నుంచి తప్పించి పక్కన కూర్చోబెట్టింది.